నమస్కారం.
ప్రేమ జంట విషాద పరిణామం ఈ శీర్షికతో వచ్చిన వార్త ఇది. ఒక రకంగా బాధాకరమైన సంఘటన.
అవును, చాలా విషాదకరం.
ఈ వార్తలో ఉన్న వివరాల ఆధారంగా అసలేం జరిగింది, ఆ పరిస్థితులు ఏంటి అనేది కొంచెం విశ్లేషిద్దాం.
తప్పకుండా.
సరే, ఈ కథనం ప్రకారం ఇందులో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులున్నారు. నాగపట్నంకు చెందిన దినేష్, ఇరవై ఏడేళ్లు, ఇంకా సౌందర్య, ఇరవై ఐదేళ్లు.
అవును.
ఇద్దరూ శ్రీపెరంబుదూరు దగ్గర ఒక కంపెనీలో పనిచేస్తున్నారట. మేవలూరు కుప్పంలో అద్దె ఇంట్లో ఉంటున్నారు.
అవును, కలిసి ఉంటున్నారు. అంటే సహజీవనం లాంటిదన్నమాట.
అంతేకాదు, త్వరలో పెళ్లి చేసుకుంటామని చెప్పి ఇల్లు అద్దెకి తీసుకున్నారని కూడా ఉంది. అంటే పైకి అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
అవును, అలాగే కనిపిస్తోంది. వారి సంబంధం పెళ్లివైపు వెళ్తున్నట్లే ఉంది.
మరి
నిజానికి ఈ విషయం వాళ్ల పెద్దలకు కూడా తెలుసట.
ఓ అవునా?
కథనం ఇంకోవైపు తిరుగుతుంది.
ఏంటది? నిశ్చితార్థం తర్వాత కూడా ఏవైనా సమస్యలొచ్చాయా?
అవును, కథనం ప్రకారం అదే జరిగింది. సౌందర్య తనతో పనిచేసే ఒక యువకుడితో కాస్త స్నేహంగా ఉండటం దినేష్కు నచ్చలేదట.
స్నేహంగా ఉండటమా? దానివల్ల ఏమైంది?
దినేష్కి అనుమానం మొదలైందట.
అనుమానమా? నిశ్చితార్థమయ్యాక కూడానా?
అవును, నిశ్చితార్థమైనా కూడా ఆ అనుమానం పోలేదు సరికదా ఇంకా పెరిగిందని వార్త చెబుతోంది. ఆ యువకుడితో మాట్లాడొద్దని దినేష్ హెచ్చరించాడని కూడా రాశారు.
అంటే ఈ అనుమానమే గొడవలకు దారితీసిందా? మరి సౌందర్య తను ఎలా స్పందించింది?
కథనమేం చెప్తోందంటే, ఆ దినేష్ చెప్పినా కూడా సౌందర్య ఆ సహోద్యోగితో మాట్లాడుతూనే ఉన్నారట.
ఓ,
దాంతో వాళ్ల మధ్య గొడవలు ఇంకా ఎక్కువయ్యాయి.
గొడవలు పెరిగాయా?
అవును. ఇక శనివారం రాత్రి ఆ యువకుడితో సౌందర్య కలిసి ఉండటం దినేష్ చూశాడట.
అయ్యో!
అది చూసి దినేష్కి తీవ్రమైన కోపం వచ్చిందని ఈ వార్త వివరిస్తోంది. అది ఈ పరిస్థితిని ఇంకా జటిలం చేసి ఉంటుంది కదా. ఆ తర్వాత ఏమైందని రాశారు.
శనివారం రాత్రి ఇంట్లో ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగిందని.
ఆ ఆవేశంలో, కోపంలో దినేష్ కత్తితో సౌందర్యను పొడిచి చంపేశాడని.
ఏమిటి, కత్తితోనా?
అవును, పొడిచి చంపి అక్కడి నుంచి పారిపోయాడని ఈ నివేదిక ఆరోపిస్తోంది.
నమ్మశక్యంగా లేదు.
ఆదివారం ఉదయం స్నేహితులు వచ్చి చూసేసరికి సౌందర్య రక్తపు మడుగులో పడి ఉన్నారట.
ఓ my God!
వాళ్లే పోలీసులకు సమాచారం ఇచ్చారని ఇప్పటికే తెలిసిన వివరాలు ఇవి.
వింటుంటేనే చాలా బాధగా ఉంది. మరి ప్రస్తుతం పరిస్థితేంటి? దినేష్ దొరికాడా?
లేదు, పోలీసులు సౌందర్య మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం పంపించారు. పరారీలో ఉన్న దినేష్ కోసం గాలిస్తున్నట్లు సమాచారం.
అంటే ఇంకా వెతుకుతూనే ఉన్నారు.
అవును. ఈ వార్తాకథనం మనకు చూపిస్తున్న చిత్రం ప్రకారం ఒక నిశ్చితార్థం జరిగిన బంధంలో వచ్చిన అనుమానం, అసూయ అవి చివరికి ఇంత తీవ్రమైన హింసకు దారితీసినట్లుగా ఉంది.
అంటే ఈ యొక్క వార్తా నివేదిక ఆధారంగా చూస్తే మూడో వ్యక్తి విషయంలో వచ్చిన అనుమానాలు, ఆ తర్వాత పెరిగిన గొడవలు, అదుపు తప్పిన కోపం ఇవన్నీ కలిసి ఈ ఘోరానికి కారణమయ్యాయని ప్రాథమికంగా అనిపిస్తుంది.
అవును, నిందితుడుగా భావిస్తున్న వ్యక్తి పరారీలో ఉన్నాడు. పోలీసుల దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది కాబట్టి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సరే.
ఇప్పటివరకు మనం చూసింది ఈ వార్తా కథనంలో చెప్పబడిన సంఘటనల క్రమం, ఆరోపించబడిన కారణాలు.
ఉమ్.
కేవలం ఈ కథనం ఆధారంగా ఆలోచిస్తే సంబంధాల్లో నమ్మకమనేది ఎంత కీలకమో అర్థమవుతుంది. అది లోపించినప్పుడు కొన్నిసార్లు ఇలాంటి తీవ్రమైన పరిణామాలు ఎదురవ్వచ్చు.
నిజమే.
ఇది మనల్ని ఆలోచింపజేసే విషయం. అంటే ఇలాంటి పరిస్థితుల్లో మనుషుల్ని ఇంత తీవ్రమైన చర్యలకు పురిగొల్పే అంతర్గత ఒత్తిళ్లు ఏమై ఉండొచ్చు? వాళ్ల అంచనాలు, భావోద్వేగాలు ఎలాంటి పాత్ర పోషిస్తాయి?
ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ సంఘటన గురించి వార్తలోని వివరాలను మనతో పంచుకుని విశ్లేషించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.